కూడా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కార్యకర్తే అధినేత, అతి ముఖ్యమైనటువంటి ఈ తీర్మానాన్ని
రవి ఒక నిమిషం. అందరికీ ఒక అప్పీల్. ఈ అకౌంట్ నెంబర్ రాయలేదు, చెప్పను. శ్రీకాంత్ ఎక్కడ అకౌంట్ నెంబర్ రాయమను కదా, ఏ అకౌంట్కి వేయాలని. అందరికి కూడా ఒక అప్పీల్. మన పార్టీ మహానాడు వచ్చినప్పుడు మన డబ్బులతోనే మనం మహానాడు నిర్వహించుకుంటున్నాం. మన పార్టీలో కూడా కొంతమంది డబ్బులుండే వాళ్ళు ఉన్నారు. ప్లీజ్ తమ్ముళ్ళు కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి. మనం చాలా సమయం ఉంది, కూర్చోవాలి. మీరు మళ్ళీ రేపు కూడా ఉంటుంది. మీ హుషారంతా కూడా మార్నింగ్ చూశాను, ఇప్పుడు చూస్తాను. దయచేసి కూర్చోండి. మీటింగ్ బాగా జరగాలి, అందరూ కూర్చోవాలి, ఎవరు నిలబడుకోకూడదు. మీరు నిలబడుకుంటే వెనకాల వాళ్ళకి కనపడదు. ప్లీజ్ దయచేసి వెళ్ళాలి, మీ సీట్లో మీరు కూర్చోండి. తమ్ముళ్ళు వెళ్ళాలి. మనం సీనియర్ లీడర్స్ అంతా బాధ్యత కలిగిన వాళ్ళు వెనక్కి వెళ్ళాలి. Please carry on. Volunteers కూడా హెల్ప్ చేయండి. మనం ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నామంటే మన క్రమశిక్షణ. మళ్ళీ 40 ఏళ్ళు రాజకీయాల్లో మనం సుస్థిరమైన స్థానంలో ఉండాలంటే క్రమశిక్షణ ఉండాలి, అందరూ వెళ్ళాలి. మీరు వేరే వాళ్ళ దగ్గర చెప్పించుకోకూడదు తమ్ముడు, కానీ క్యారీ ఆన్ ప్లీజ్. అందరూ క్యారీ ఆన్. అందరూ అక్కడ వాళ్ళు కూడా వెళ్ళాలి, మీ మీ ప్లేసుల్లో కూర్చోవాలి. Carry on, carry on. ఇప్పుడు నెంబర్ మన పార్టీకి మహానాడు వచ్చినప్పుడు ఖర్చులు కూడా మన మెంబర్లే ఖర్చు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. ఎప్పటికప్పుడు ఎవరైతే 10 రూపాయలు ఉండే నాయకులు కానీ కార్యకర్తలు కానీ పార్టీకి విరాళాలు ఇస్తే అది పార్టీ ఖర్చులకే కాకుండా పార్టీ కార్యకర్తల సంక్షేమానికి కూడా మనం ఉపయోగించుకుంటాం. ఈరోజు కార్యక్రమంలో మీరు చూస్తే నేను పేర్లని చదువుతాను, వాళ్ళు ఇచ్చిన అమౌంట్ అంతా కూడా టోటల్గా ఒకసారి ఇస్తాను. ఈరోజు మనం చూస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పి నారాయణ గారు, టీజీ భరత్ గారు, సానా సతీష్ గారు, SRC infrastructure company, Damarthi Janardhan, Vemana Satish, Adireddy Srinivas, Pulivarthi Nani, Dinesh Reddy, Polam Reddy, Narendra Varma V, Govindarao, Prabhakar Degala, Alapati Rajendra. వీళ్ళు కాకుండా బీసీ జనార్దన్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, పార్థసారథి, కొల్లు రవీంద్ర, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, గంగా ప్రసాద్, కొండపల్లి శ్రీనివాస్, పి పుల్లారావు, జీవి ఆంజనేయులు, బొజ్జల సుధీర్ రెడ్డి, గద్ది పద్మావతి, ప్రతిభ ఫుడ్స్ కోసం శ్రీనివాస్, కేర్ ఆఫ్ కేశవరావు, వీళ్ళందరూ కలిసి దగ్గర దగ్గర 17,43,00,116 రూపాయలు విరాళాలుగా ఇచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టి మనస్ఫూర్తిగా అభినందించండి, ఆశీర్వదించండి. ఈరోజు వీళ్ళు కాకుండా మీరెవరైనా సరే పార్టీకి విరాళాలుగా ఇవ్వాలనుకున్న వాళ్ళు
మీరే తీర్మానం దాని తర్వాత ఇది
పార్టీకి విరాళాలుగా ఇవ్వాలనుకున్న వాళ్ళందరూ కూడా
పార్కింగ్ దీనికి పోయిందా?
Telugu Desam party bank of Baroda 1809020001238, IFSC code number Barbo Jubilee Hills ఇది. కాబట్టి ఇది అందరికి కూడా మెసేజ్ ఒకటి పంపిస్తాం. మీరు ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేయాలంటే మీ అకౌంట్లో నుంచి డైరెక్ట్ కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు, అడ్రస్తో కూడా. మనం ఎప్పుడు కూడా ట్రాన్స్పరెంట్గా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. మన పార్టీలు కూడా 10 రూపాయలు ఉండేవాళ్ళు పార్టీ నిధికి కూడా ఇస్తే దానివల్ల పార్టీ ఎక్స్పెండిచర్కే కాకుండా సంక్షేమ కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఇది ఒక సాంప్రదాయం, ఇది ఒక వారసత్వం. ప్రతి ఒక్క మహానాడులో కూడా మన కార్యకర్తలు నిధులు ఇచ్చేది ఇప్పుడే కాదు, మొదటి మహానాడు అయితే ఉండి పెట్టి ఆ ఉండిలో కూడా డబ్బులు వేసి ఆ డబ్బులు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీకు అందరికి గుర్తు చేస్తున్నా. ఇది కూడా గుర్తుపెట్టుకోమని మిమ్మల్ని కోరుతూ మరొక్కసారి దాతల్ని అభినందిస్తూనే మీరు కూడా దాతలుగా మారవలసిందిగా అందరినీ కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు. Thank you.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అతిపెద్ద పండుగ మహానాడు. స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి జయంతిని పురస్కరించుకుని మనం జరుపుకునే ఈ కార్యక్రమాల్లో కడప గడ్డపైన మహానాడు 2025 కార్యక్రమంలో కార్యకర్తే అధినేత అనే తీర్మానం మీద మాట్లాడే అవకాశం కల్పించినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి, యువ నాయకులు, యువగళం నాయకులు, మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, వేదికను అలంకరించిన తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర నాయకులకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ మహానాడుని ఇంత ఆనందంగా అద్భుతంగా మనం చేసుకున్నామంటే 2024 ఎన్నికల్లో మీరు చూపించినటువంటి చొరవ, మీరు చేసినటువంటి త్యాగ ఫలితమే ఈరోజు ఈ మహానాడు మనం ఇంత అద్భుతంగా చేసుకోగలుగుతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీకి తిరుగులేని బలం కార్యకర్తలు. ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ప్రతినిత్యం ఏదైతే సిద్ధాంతాలకు కట్టుబడి పార్టీ నిర్మాణంలో కానీ, పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాల్లో కానీ భాగస్వాములై అనేక త్యాగాలు చేశాం, అనేక కష్టాలు పడ్డాం. కానీ ఏ రోజు తెలుగుదేశం పార్టీ జెండా వదలని ఏకైక నాయకత్వం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలుపెరగని పోరాటాలు చేశాం, దాడులు చేశారు, కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు. కానీ ఎక్కడా కూడా వెన్ను చూపక త్యాగాలకి లెక్క చేయక పార్టీ జెండాని దించాలని ఎవరైతే ప్రయత్నం చేశారో పార్టీ జెండాని నిలబట్టే విధంగా పనిచేసినటువంటి చరిత్ర ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనే ఉంది. అన్న నందమూరి తారక రామారావు గారు చేసినటువంటి చైతన్య యాత్ర ద్వారా ప్రారంభమైనటువంటి ప్రస్థానం, పార్టీ ఏ పిలిపించిన కార్యక్రమాలు మనం చేశాం. మన నాయకుడు నారా chandrababu naidu గారు వస్తున్నా మీకోసం పాదయాత్ర ద్వారా రాష్ట్రం అంతా పాదయాత్ర చేస్తే chandrababu naidu గారికి అండగా నిలబడ్డాం. యువ నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో యువగళం పాదయాత్రకి అనేక ఇబ్బందులు కలిగించాలని ప్రయత్నం చేసినా, ఆటంకాలు కలిగించాలని ప్రయత్నం చేసినా లెక్క చేయక నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. మరి ఆ రోజున ఆయన యాత్రను నిర్వీర్యం చేయాలని చాలా ప్రయత్నాలు చేశారు, కుట్రలు చేశారు. ఎన్ని అవరోధాలు సృష్టించినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా లెక్క చేయకుండా పార్టీ గెలుపు కోసం నిలబడినటువంటి విధానం. 2019 24లో తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని అణిచేయాలని ప్రయత్నం చేసి అనేక మంది మీద తప్పుడు కేసులు పెట్టి chandrababu naidu గారిని కూడా అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేశారు. అచ్చెన్నాయుడు గారిని, యనమల రామకృష్ణుడు గారిని, ప్రభాకర్ రెడ్డి గారిని, ఇలా అనేక మంది నాయకుల్ని అరెస్టులు చేసి జైల్లో పెట్టారు. నాయకత్వం లేకుండా చేయాలని అనేక ప్రయత్నాలు చేశారు. తెలుగుదేశం గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకుల్ని తోట చంద్రయ్య, అలాగే అనేక మంది నాయకుల్ని అతి దారుణంగా హత్యలు చేశారు. హత్యలు చేసినా కూడా లెక్క చేయలేదు, పోరాడి నిలబడ్డాం. ఆ రోజున చూసాం, తోట చంద్రయ్య తెలుగుదేశం పార్టీ నాయకుడిగా యాక్టివ్గా ఉన్నారని చెప్పి నడి రోడ్డు మీద కోడిని కోసినట్లుగా పీక మీద కత్తి పెట్టి జై జగన్ అనమంటే జై chandrababu అని ప్రాణత్యాగం చేసినటువంటి కార్యకర్తల బలం తెలుగుదేశం పార్టీది. అటువంటి అనేక కేసులు పెట్టారు, వేల మందిని, వందల మందిని పొట్టన పెట్టుకున్నా లెక్క చేయలేదు మనం. మన నాయకుడు నారా chandrababu naidu గారు 53 రోజుల పాటు ఒక అక్రమ కేసు బనాయించి ఆయన అరెస్ట్ చేసి మనల్ని ఎవరిని రోడ్డు మీద రాకుండా ప్రయత్నాలు చేసినా లెక్క చేయకుండా నిలబడినది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ప్రపంచంలో ప్రతి ఒక్క తెలుగు బిడ్డ రోడ్డెక్కి నిలబడ్డారంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకు ఉన్నటువంటి నిబద్ధత అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. పార్టీ ఏ కార్యక్రమాలు ఇచ్చినా ఏ రోజు కూడా వెనకబడలేదు. ఏ పిలిపించినా ఇంటింటికి తెలుగుదేశం అంటే ప్రతి ఇంటిని, మన ప్రతి గడప.
మన నాయకుడు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కార్యకర్త అధినేతనే తెలియజేసుకుంటూ, మరి కార్యకర్త అధినేతనే ఏదైతే దీనికి తీర్మానానికి మాట్లాడే అవకాశం కల్పించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్. సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ జోహార్.